నాథా, మేము నిరంతరం నీ వందనం చేస్తూ ఉంటాం. మీ చరణములనే ఎప్పుడూ ధ్యానిస్తూ ఉంటాము. కాని ఈనాడు సాక్షాత్తు మీ చరణారవిందాల దర్శనంతో, తులసీదళాల సుగంధంతో ఈ దాసుడి హృదయం తృప్తి పొందింది ప్రభు.
ఇన్ని వత్సరాల పిదప నిన్ను వీక్షించుట చేత మా హృదయం సైతం పులకించిపోతోంది హనుమా.
తమరి ఆదేశం ఏమిటి ప్రభు?
హనుమా, మమ్మల్ని ఈ విధంగా ద్వారకలో వీక్షించి నీవు ఆశ్చర్యానికి గురై ఉంటావు. ఇంకేమైనా విషయాలు నీ మనసులో సందేహాన్ని రేపితే నిస్సంకోచంగా మమ్మల్ని అడుగు.
ప్రభు, మీరు ఈ సకల చరాచర జగత్తుకి ప్రభువులు. మీరు మూడు లోకాల్లో ఉంటారు, మూడు కాలాల్లో ఉంటారు, సర్వకాలమందు సర్వస్థానములందు ఉపస్థితులై ఉంటారు. తమరు ఎక్కడ ఉన్నా అందులో మాకు ఎలాంటి ఆశ్చర్యం ఉండదు. స్వామీ, సీతమ్మ తల్లి దర్శనం మాకు ఇంకా కాలేదు. మీ సమక్షంలో ఉన్న ఈ చెలికత్తె ఎవరు? మాతా సీతా తల్లి, బిడ్డడి ప్రణామాన్ని స్వీకరించు తల్లి.
నా స్వామి మీద నీ అచంచల భక్తి దేదీప్యమానంగా వెలగాలి.
జ్ఞాన గుణ సాగర జయ కపీస లోక ఉజాగర.